సింధూరునైతే చెంచలమ్మ మీద కోపంతో అయితే విజయమ్మ తన దగ్గరకైతే తీసుకుని వెళ్తుంది. కానీ సింధూరు కూడా ఏం మాట్లాడకుండా ఆమె కారు ఎక్కైతే అక్కడికి వెళ్తుంది. కానీ సింధూరుని ఎలా అయినా చెంచలమ్మ మీద ఒక అస్త్రంలాగా ఉపయోగించుకోవాలని సింధూరికి చాలా చెప్తూ ఉంటుంది చెంచలమ్మ మీద. కానీ మీరు చెంచలమ్మ గురించి మీకు చాలా తక్కువ, నాకు తెలిసింది ఎక్కువ మా అత్తమ్మ గురించి అని చెప్పని చంటికైతే షర్ట్ ఇచ్చుంటే అప్పుడు కన్ను సైగుతోనే చంటికి చెప్పేటప్పటికి చంటి వెళ్ళి ఆ షర్ట్ తీసుకొని మళ్ళీ వాళ్ళ షర్ట్ అయితే ఐరన్ చేసి తీసి ఇచ్చేస్తాడు. ఇది నా భర్త ఔన్నత్యము, నేను మా అత్తమ్మని ఎప్పుడు తప్పుగా అనుకోను అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి గుళ్ళో అయితే ఉంటుంది. అప్పుడు గుళ్ళో శివయ్య ముందు గంట కొడుతూ, ఏంటి శివయ్య మా అత్తమ్మని మమ్మల్ని ఎప్పుడు కలుపుతావు, మాకు ఎన్ని రోజులు ఈ బాధలు, మా అత్తమ్మ మా గురించి ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి బాధపడుతూ ఉంటే అక్కడ స్వామీజీ అయితే నువ్వు మీ అత్తమ్మ కలుసుకుంటారమ్మా అని చెప్పని అయితే చెప్తాడు. ఈ లోపల అయితే ఒక ఆవిడ వచ్చి చంటి కోసం అయితే అడుగుతూ ఉంటే చెంచలమ్మ తన మనిషిని పంపించి చంటిని తీసుకురాబో అని చెప్పని అంటుంది. చంటి అయితే ఆ గుళ్ళోనే నిద్రపోతాడు. కానీ సింధూర అయితే మా అత్తమ్మ మాతో కలవాలి అంటే ఏం పొద్దున పూజలు చేయాలా స్వామి అని కూడా అడుగుతుంది. అప్పుడు నువ్వే పూజలు చేయని అవసరం లేదమ్మా, నువ్వు ఇటు పక్క నుంచి కాకుండా.